వదినా, నిన్నటి నుండి రవిగాడు ఎవ్వరితో సరిగ్గా మాట్లాడట్లేదు. ఒంటరిగా బాధగా కూర్చుంటున్నాడు. నువ్వైనా ఒకసారి పలకరించరాదు.
బాధపడిని, తనింకా బాధపడాలి. ఆ బాధలోంచి తనకు మంచి ఆలోచన వస్తుంది. అదే తనని గొప్పవాణ్ణి చేస్తుంది. పర్లేదు, బాధపడిని.
Everything is normal Anitha. Next 5-6 days లో డెలివరీ అవుతుంది. 90% నార్మల్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మెడిసిన్స్ రాసిస్తాను, కంటిన్యూ చేయండి.
అలాగే డాక్టర్.
రవి, నీకు వీసా వచ్చిందిరా, రేపే బయలుదేరాలి. వాడికి నువ్వు వెళ్ళడం ఇష్టం లేదురా.
మనం వెంటనే గిరి వాళ్ళ అన్నయ్యని కలిసి డబ్బులు తీసుకోవాలిరా.
నువ్వు మాట్లాడదు అసలు.
వదిన, నాకు
ఏం సాధించాలని వెళ్తున్నావు? ఎవరికి దూరంగా ఉండాలని వెళ్తున్నావు? అసలు ఇక్కడే డల్గా ఒంటరిగా ఉంటున్నావు, అక్కడొక్కడవే ఉండగలవా? అయినా మీకైనా బుద్ధుండక్కర్లా? వెళ్ళొద్దని చెప్పొచ్చుగా.
నేను చెప్తూనే ఉన్నాను, వాళ్ళే వినట్లేదు.
అది కాదు వదినా.
నువ్వింకేం చెప్పొద్దు. నువ్వు దుబాయ్ వెళ్ళేట్టయితే ఇంకెప్పుడు నీతో మాట్లాడను.
గిరివాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్దాం పదండ్రా.
నువ్వు దుబాయ్ వెళ్ళి ఎంత సంపాదిస్తావు? మహా అయితే నెలకు 30,000. అదేదో ఇక్కడే ఉండి సంపాదించుకోవచ్చుగా. నువ్వెంత బాగా రిపేర్ చేయగలవో నేను స్వయంగా చూశాను. కావాలంటే ఓ 10 లక్షలు నేనే పెట్టుబడి పెట్టి ఒక సర్వీసింగ్ సెంటర్ ఓపెన్ చేస్తాను. మా తమ్ముడిని నీతో పాటు ఉంచుతాను. వాణ్ణి నీలా తయారు చేయి. వచ్చిన దాంట్లో చెరిసగం తీసుకోండి. ఏమంటావు?
నేను అక్కడికి డబ్బు కోసం వెళ్ళడం లేదు సార్, కొందరికి దూరంగా ఉండాలని వెళ్తున్నాను. ఈ ఊళ్ళో నా ప్రేమ గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. కానీ అది ఫెయిల్ అయినప్పటి నుంచి అందరూ నా వైపు జాలిగా చూస్తున్నారు. అది నాకెంత బాధగా ఉందో మీకు తెలియదు సార్. నేను మారా గీతలో మార్పు వస్తుందని ఆశపడ్డాను, కానీ తనలో ఎలాంటి మార్పు లేదు. ఇక మారుతుందనే ఆశ కూడా లేదు. రేపు తను ఇంకెవరినైనా ఇష్టపడచ్చు, తనతో నా కళ్ళ ముందే తిరగొచ్చు. అది చూసి తట్టుకునే శక్తి నాకు లేదు సార్, అందుకే వెళుతున్నాను.
I'm sorry, అవన్నీ నేను ఆలోచించలేదు. All the best.
అదిగో వచ్చాడు. మీరైనా కొంచెం గట్టిగా చెప్పండి అత్తయ్య, ఎవరెక్కడికి వెళ్ళక్కర్లేదని.
వదిన అలాగే అంటుంది, నువ్వు వెళ్ళరా, నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళు, వెళ్ళి చాలా గొప్పవాడివై బాగా సంపాదించు. ఆ గీత నీ అంత మంచి వాణ్ణి వదులుకున్నందుకు కుళ్ళి కుళ్ళి ఏడవాలి. వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళు.
పోనీ నేను వెళ్ళి గీతతో మాట్లాడినా?
ప్రేమించడానికి ఎలాంటి అర్హత అవసరం లేదమ్మా, కానీ పెళ్లి చేసుకోవటానికి కావాలి. అసలు నాకు బాధ్యత అంటే ఏంటో ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ముందు నన్ను నా కాళ్ళ మీద నిలబడినివ్వు, ఆ తర్వాత మనకి ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. నాకు దుబాయ్లో మెకానిక్గా చిన్న ఉద్యోగం వచ్చింది నాన్న. ఇన్నాళ్ళు మీ అందరికీ నేనేం చేయలేకపోయాను. అక్కడికి వెళ్తే ఎంతో కొంత ఉపయోగపడగలననే నమ్మకం నాకుంది. అందుకే వెళ్తున్నా నాన్న. మీరు అనుకున్నట్లు నేనేం సగంలో వెనక్కి తిరిగి రాను నాన్న. వచ్చి మీ పరువేం తీయను. అవసరమైతే ఏదైనా హోటల్లో కప్పులు కడుగుతూ అక్కడే ఉంటాను తప్ప వెనక్కి మాత్రం రాను నాన్న.
I'm sorry రా, తప్పు నాది. నిన్ను సరిగ్గా పెంచి ఉండాల్సింది. నిన్ను సరిగ్గా పెంచి ఉంటే ఇవాళ పొట్ట చేత పట్టుకుని విదేశాలకు వెళ్లాల్సిన అవసరం నీకు వచ్చేది కాదు. ఒకే ఇంట్లో ఉంటూ కూడా ఏ విషయమైనా ఊరందరికీ తెలిసిన తర్వాతే నాకెందుకు తెలుస్తుంది అనిపించేది. కారణం ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. కన్నతండ్రి అంటే స్కూల్ ఫీజు కట్టి ఇంట్లో గంభీరంగా తిరిగితే చాలనుకునేవాడిని. నాకు తెలుసురా, 10th class వరకు ఫస్ట్ క్లాసులో పాస్ అయిన నా కొడుకు ఇంటర్లో ఎందుకు ఫెయిల్ అవుతున్నాడో నాకు తెలుసు. అయినా ఏంటో ప్రతిదీ నీతో చర్చిస్తే నా గౌరవం తగ్గిపోతుంది అనుకునేవాడిని. నాకు మీ అమ్మలా నీతో క్లోజ్గా ఉండాలని ఎన్నోసార్లు అనిపించేది. కానీ ఏంటో పిచ్చి. ఎలాగూ నేను నిన్ను ప్రయోజకుని చేయలేకపోయాను. నిన్ను వెళ్ళొద్దనే హక్కు నాకు లేదురా. వెళ్ళు, కానీ వీలైనంత త్వరగా వచ్చేయి. ఏ తండ్రికైనా కన్న కొడుకు ఎదురుగా ఉంటేనేరా సంతోషం. రవి.
మీరేం కంగారు పడకండి ఆంటీ. చిన్న కిరణ్ వైజాగ్ వరకు వచ్చి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. నాని శాస్త్రి బాంబే వరకు వెళ్తున్నారు. మన రవి దుబాయ్లో దిగ్గానే మన అల్తాబాయ్ కొడుకు వచ్చి రిసీవ్ చేసుకుని అన్నీ సెట్ అయ్యే వరకు చూసుకుంటారు అన్నాడు. వాడి గురించి మీరు ఏం దిగులు పడక్కర్లేదు. మీరు బాధపడకండి ఆంటీ.
రవేడి?
లోపల బట్టలు సర్దుకుంటున్నాడు.
నేను ఒకసారి గీతను కలిసి చెప్పొస్తారా? ఆశ చచ్చిపోయిందిరా, కానీ ప్రేమే ఇంకా చావలేదు.
Good morning sir.
Hello sir.
Geetha ఎక్కడా?
కారిడార్లో ఉన్నారు.
Take care, bye. Where were you yesterday?
నాకు దుబాయ్లో ఉద్యోగం వచ్చింది గీత, నేను వెళ్తున్నాను. నేను ఇక్కడ ఎంతకాలం ఉన్నా ఇదే పని, అదే అక్కడ ఉంటే ఏదో ఒక పని చేయొచ్చని.
ఏంటి రవి నువ్వు చెప్పేది? నాన్న ఎలాగో పోయారు, ఇప్పుడున్న నువ్వు ఒక్కడివి వెళ్ళిపోతే నేను ఒక్కదాన్ని ఎలా ఉండగలను? I'm sorry Ravi, I'm really sorry. ప్రేమకి డబ్బు, ఉద్యోగం, హోదా అన్నీ అవసరం అనుకున్నాను. కానీ నిజమైన ప్రేమ ఉంటే అన్నీ సర్దుకుపోతాయని నాకు ఇప్పుడే తెలుస్తోంది. నువ్వు నాకు దూరం అవుతుంటే తెలుస్తోంది. Sorry Ravi, please forgive me. నేను తప్పు చేశాను, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను.
Geetha,
I love you Ravi, I love you so much. నువ్వు లేకుండా నేను ఉండలేను. Please don't leave me and go away.
ఒరే మావా, చూసుకొని వెళ్ళరా.
Good morning sir.
గీత ఇది.
చాంబర్లో ఉన్నారు.
ఆహా, మరి ఇప్పుడెందుకు చేసుకుంటున్నారా పెళ్ళి?
చాలే, నేనేనా నువ్వు చేసుకుంటావుగా. Hi Ravi, how are you?
Ravi, 23rd మన కమల్ గడి పెళ్లి, పిలవడానికి వచ్చారు. నువ్వు వస్తావుగా?
Congrats.
Thank you.
నేను మళ్ళీ వస్తాను.
Hey, come on Ravi, stay with us. సరదాగా అందరూ ఎంజాయ్ చేద్దాం.
Sorry యార్, really I have an important work. Don't think otherwise. Catch you later. Okay, bye. Once again my hearty congratulations.
English బాగా ఇంప్రూవ్ చేసావు. What's matter?
Bye, వస్తాను.